తెలంగాణలోని యాదగిరిగుట్ట మండలం పెద్ద కందుకూరులోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ పరిశ్రమలో పేలుడు సంభవించింది. పేలుడు ధాటికి పరిశ్రమలో పనిచేసే ఓ కార్మికుడు మృతి చెందాడు. మరో 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఇందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. పేలుడులో మృతి చెందిన వ్యక్తిని కనకయ్యగా గుర్తించారు. మృతుడి స్వగ్రామం బచ్చన్నపేటగా అధికారులు తెలిపారు. మరో కార్మికుడి పరిస్థితి విషమంగా ఉండటంతో అతన్ని హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంలో గాయపడిన మిగతా 6 కార్మికులకు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు విచారణ చేసి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈరోజు ఉదయం జరిగింది దురదృష్టకరమైన సంఘటన. ఈ సంఘటన ఒక ప్రాసెస్ బిల్డింగ్ లో 9:45 ప్రాంతంలో జరిగింది. ఆ సమయంలో ఆ బిల్డింగ్ లో నలుగురు ఎంప్లాయీస్ మాత్రమే పనిచేస్తున్నారు. అందరూ ఊహించినట్టుగా 15 మంది 20 మంది ఆ బిల్డింగ్ లో లేరు. ఆ బిల్డింగ్ ఇన్ఛార్జ్ గాని ఆ బిల్డింగ్ అదర్ టెక్నీషియన్స్ గాని అందరూ లంచ్ టైం దగ్గర సమీపిస్తున్నందున బయటికి వచ్చేసారు. సంఘటన ఏ విధంగా జరిగింది అనేది ఇంకా నిశ్చితంగా పరిశీలించి చెప్పగలను. ఇప్పుడే నేను, సిఐ గారు, డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ గారు బిల్డింగ్ దగ్గరికి వెళ్ళొచ్చాము. ఇంకా బిల్డింగ్ దగ్గర లోపలికి వెళ్ళటానికి ఇంకా కొంత సమయం కావాలి. లోపల ఇంకా కొంచెం మెటీరియల్ ఉంది, అది కూడా మొత్తం చల్లారిన తర్వాత వెళ్దామని చెప్పి సిఐ గారికి చెప్పేసి అందరం ఇటు వచ్చాము. ఇంకోటి దురదృష్టకరం మనం ఏంటంటే, ఇప్పుడు మనం పంపించిన ముగ్గురు నలుగురులో ఒక వ్యక్తి మా senior employee, unfortunate thing. Other ముగ్గురు ఎంప్లాయీస్ వాళ్ళకి ఎక్స్టర్నల్ మైనర్ ఇంజరీస్, ఒక వ్యక్తి చాలా క్రిటికల్ గా ఉన్నాడు. వాళ్ళని హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నాము. అందరూ అనుకుంటున్నట్టు ఎక్కువ మంది వ్యక్తులు కానీ ఎవరు కానీ లేరు. సరే, ఎందుకు జరిగింది అనేది టెక్నికల్ అనాలిసిస్ మేము చేస్తాము. అందరూ సంయమనం పాటించి మాకు సహకరించాలని కోరుతున్నాను.
మేనేజ్మెంట్ చెప్పడం ప్రకారం ఏంటంటే అక్కడ మెగ్నీషియం మెటీరియల్ ఉంది, దానికి ఎక్స్ప్లోజివ్ నేచర్ ఉంటుంది. సో దాంట్లో నార్మల్ వాటర్ టచ్ అయినా కూడా బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి మూవ్మెంట్ ఏం చేయను. ఒక 1 అవర్ పాటు అది కూలింగ్ అయిపోయిన తర్వాతనే ఎవరికైనా అనుమతిస్తాం. అదర్వైజ్ ఏం చేయాలి, లోపల కూడా బోరేట్ పరిస్థితుంది. అక్కడ ఇంకా వేరే ఎటువంటి ఏం ఇన్సిడెంట్స్ అయితే ఏం కనపడలేదు. వీళ్ళు చెప్పేదాని ప్రకారం అయితే ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడైతే లోపల 4 మెంబర్స్ ఉన్నారు. దానికి సంబంధించిన హరిదాస్ రెడ్డి మాత్రం బయట ఉన్నారంట. వాళ్ళకి మార్నింగ్ 6 to 2 o'clock shift ఇది అని తెలుస్తుంది వాళ్ళు చెప్పేదాని ప్రకారం. 6 o'clock ఎక్కారు కాబట్టి డ్యూటీకి మధ్యాహ్నం లంచ్ గురించి 10 o'clock lunch time ఉంది అన్నది. సో ఒక 10 నిమిషాల ముందే కొంతమంది బయటకు వెళ్ళడం వల్ల అప్పుడు ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాత్రం ఓన్లీ 4 పర్సన్స్ ఉన్నారని తెలుస్తుంది. దీనిపైన ఒకవేళ ఈ మొత్తం ఇన్డెప్త్ గా ఇన్వెస్టిగేషన్ చేసి నెగ్లిజెన్స్ పైన మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
లంచ్ టైం అయింది, వీళ్ళు కొంచెం లేట్ అయింది. మేము వచ్చి బయటకు వెళ్తున్నాము. వాళ్ళు తీసి లోపల పోయారు. అంతే, అటు ఏం జరిగింది మాకు ఏం తెలియదు. కొంచెం మంటలకు వచ్చింది, తర్వాత శబ్దం వచ్చింది.
9:30, 9:30, 9:20 అవుతుంది. ఎగ్దమ్ పక్క బిల్డింగ్ స్పార్క్ మంటలు వెళ్తున్నాయి, ఉరికొస్తున్నాయి, బాగా ఉరికొస్తున్నాయి అటు ఇటు. ఇక అందరం ఉత్తనే ఉన్నాం. ఇక ఆ ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళు ఉన్నారు ఆ బిల్డింగ్, పక్క బిల్డింగ్ వాళ్ళు లంచ్కి వెళ్దామని రెడీ అయ్యి బయటకు ఉన్నారు వాళ్ళు. అనుకోకుండా ఆటోమేటిక్గా లోపల ఏం జరిగిందో మాకు తెలియదు. ఎగ్దనం మంటలు రాగానే మేము పక్క బిల్డింగ్ వాళ్ళము, వాళ్ళు వీళ్ళు అందరూ ఉత్తరం ఉన్నాం చెల్లెలకి. ఇవన్నీ వస్తున్నాయి. ఆ సౌండ్కు తలక మెడనరాలన్నీ గుంజుతున్నాయి. భయం భయం అవుతుంది ఇంకా.
టైంలో మేము లోపల ఉన్నాం. పక్క పంట బిల్డింగ్ సౌండ్ రాగానే చెట్లు పడి ఉరుకుతూనే ఉన్నాం అంతే. ఇక మాకు చెవులు గియ్యు అంటున్నాయి. సపరేట్గా దూరం అటు వెళ్ళిపోయినాం. లోపల ఏం జరిగింది ఏంటంటే మాకు తెలియదు.
మేము అక్కడ ఆఫీస్లో కూర్చున్నాము. మాకు సౌండ్ వినపడ్డది. సౌండ్ వినపడగానే సౌండ్ బయట కురుకొచ్చేసింది. బయట కురుకొచ్చేసే వరకు ఇంకొకసారి పెద్దగా సౌండ్ వినపడ్డది. ఆ సౌండ్కు మొత్తం ఇక అందరు ఇక్కడ ఉండొద్దు, ఎవరు అందరు వెళ్ళిపోండి, బయటకు వెళ్ళిపోయినారు కానీ బయటకు వచ్చేసి ఆఫీస్లో 30 మంది 30-40 మంది ఉంటారు. మా బిల్డింగ్ వేరు, పేలిన బిల్డింగ్ వేరు. అంటే పక్క బిల్డింగ్ అన్నట్టు మాది. ఇక దానికి భయపడి బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసి మొత్తం అందరం టైం ఆఫీస్ దగ్గరకు వచ్చాం.